అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పనికిరాని సాధనం అనే కథను విందాం. ఈ కథ జూన్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. ఒక కుందేలు ఒక కొక్కిరాయి వద్దకు వచ్చి, నీవి కట్టుడు పళ్ళు బాగా కడతావట, నాకు రెండు మంచి దంతాలు కట్టు అన్నది. నీ పళ్ళన్నీ బాగానే ఉన్నాయే అన్నది కొక్కిరాయి. బాగా లేవని కాదు, నాకు ఇంకా పొడుగైన కూరలు, సింహం కూరల్లాంటివి కావాలి అన్నది కుందేలు. దేనికి అని కొక్కిరాయి అడిగింది. నక్కను భయపెట్టడానికి. దానితో వేగలేకుండా ఉన్నాను. దాన్ని చూసినప్పుడల్లా పారిపోవలసి వస్తున్నది. ఈ దెబ్బతో అదే నన్ను చూసి పారిపోవాలి అన్నది కుందేలు. కొక్కిరాయి తనలో తనే నవ్వుకుని కుందేలుకు రెండు భయంకరమైన కూరలు అమర్చింది. కుందేలు అద్దంలో చూసుకుని, అద్భుతం, ఇప్పుడు చెబుతాను నక్క పని అని నక్కను వెతుకుతూ బయలుదేరింది. అది ఎంతో దూరం పోకుండానే ఒక పొదచాటు నుంచి పొంచి చూస్తున్న నక్క కనిపించింది. కుందేలు అదురుకొని శరవేగంతో కొక్కిరాయి వద్దకు తిరిగి వచ్చి, అన్నా, ఈ కూరలు తీసేసి ఇంతకన్నా భయంకరంగా ఉండేవేమైనా అమర్చగలవా అని అడిగింది. మార్చవలసినది నీ దంతాలు కావు, నీ పిరికి గుండె. దాన్ని తీసేసి గట్టి గుండె అమర్చినప్పుడు కానీ నీ సమస్య తీరదు అన్నది కొక్కిరాయి. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.